ఇప్పుడు టేస్టీగా చేసుకోవడం కూడా ఒక మెయిన్ రీజన్ అంటారు కదా! ఇప్పుడు బయట ఫాస్ట్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో వాటి టేస్ట్ అనేది మనం ఇంట్లో చేసుకునే ఇప్పుడు రా మీరు అన్నారు రాగి మాల్ట్ కానీ, లేదంటే బెల్లం చెక్కీలు కానీ, పల్లీ చెక్కీ కానీ, ఇవేవి కూడా పిల్లలు ఎవరికైనా ఇస్తే ఆ మేము తినమని అంటారు. వాళ్ళు అసలు అట్లీస్ట్ టేస్ట్ చేసి ఊసేయండి అన్న ఒప్పుకోరు చాలామంది.
అప్పుడు ఏం చేయాలా మీరు? ఏ స్ట్రాటజీ అయితే ఈ పెద్ద కంపెనీలు చేసి మీ పిల్లల్ని అట్రాక్ట్ చేస్తాడో అదే స్ట్రాటజీ మీరు కూడా చేయండి. మీరు తెలివైన వాళ్ళే కదా, మీరు సైన్స్ బాగా తొంభై తొంభై మార్కులు వచ్చినాయి కదా. మీరు బీట్రూట్ జ్యూస్ పెట్టండి, పాలాకేసి గ్రీన్ ఇడ్లీని పెట్టండి, దాన్ని జీడిపప్పులు అక్కడక్కడ పెట్టండి, దాన్ని చంచమ్ అని పేరు పెట్టండి, దానికి నెక్స్ట్ చంచమ్మ అంటే లేదా జుమ్ జుమ్ ఈ పొద్దు అని పెట్టండి, ఏదో చెప్పండి. అదే కదా వీళ్ళు పెట్టేది రకరకాల పేర్లన్నీ. అట్లా పెట్టి టేస్ట్గా చేయాలి. ట్రైల్ చేయండి. మునక్కాయ గుజ్జంతా తీసి దా దాని దాంట్లో ఏదన్నా రాగులతోనే ఏదో ఏదో మురుకులో గిరుకులో చేయండి. ఆ గుజ్జులో ఉండే ఐరన్ అంతా పోతుంది వాడికి. వాడి కరువు వాడి కరుం కరుం ఉండాలి, క్రిస్పీగా ఉండాలి, టేస్టీగా ఉండాలి. పల్లీల నూనెలో బాగా వేయించండి, రిఫైండ్ ఆయిల్ కాకుండా చేయొచ్చు.
అంటే తెలియడం కూడా ఉంటుంది ఆ ఫుడ్ ఎట్లా చేయాలి అనేది.
చేసే టైం లేదు. అరే ఎవరు పెద్ద ఎక్స్పర్ట్ ఏం కాదమ్మా, మీరే నాలుగు రకాలు చేస్తే టేస్ట్ ఏది తెలుస్తుంది. ఈరోజు ఏదో చేస్తావు, అవి కొంచెం నూనె ఎక్కువ పీలిస్తే ఏం చేయాలని మీకే తెలుసు. నీళ్ళు తక్కువ వేయండి, అయిపోయా. దాన్నే రెసిపీలు వందల వందల వీడియోలు పెట్టారు పాపం మహిళలు చాలామంది చేసి, చూడండి ఇట్లా చేస్తే బాగుంది, ఇట్లా చేస్తే బాగొచ్చింది ఈ ఫుడ్ ఇట్లా అని చెప్పి రాగి ఇడ్లీ, ఇంకో దోశ, కొర్రపిండి తొర్ర మురుకులు, నిప్పట్లు ఏదైనా చేసినారు. సో అవన్నీ చేయొచ్చు, ఈజీ, చాలా ఈజీనే ఇష్టమైతే. ఇంట్లో అందరూ హెల్తీగా ఉండాలనే కాన్సెప్ట్ ఉండి దానికి దానికి టైం ఇవ్వగలిగిన మహిళలు ఉంటే ఈజీనే. అబ్బా వీడు వచ్చినాడా సాయంత్రం వచ్చినప్పుడు ఏదో ఒకటి ఇవ్వాలి కదా, అబ్బా ఓపిక లేదు, వాడికి ఏదైనా తెప్పించేయండి అబ్బా ఫోన్ చేసా, అని అయిపోయింది కథ. రంగులు రంగులు ప్రిజర్వేటివ్లు అన్నీ వచ్చేస్తాయి. సో ఎవరెవరు త్యాగం చేయాలా?
మీరు అన్నట్టుగా సార్ ఓపిక కూడా ఉండాలి. ఎందుకంటే మాకింట్లో గుమ్మడికాయ అనేది జనరల్గా ఎవరు తినరు. పిల్లలు, ఇప్పుడున్న పిల్లలకి చాలా వరకు గుమ్మడికాయ అంటే కేవలం బూడిద గుమ్మడికాయ అంటే దిష్టికి, ఇంకో గుమ్మడికాయ అంటే పిల్లలకి తప్ప ఇంక దేనికి వాడరు, పంతులకి దానాలు ఇవ్వడానికి తప్ప అని అనుకుంటారు. కానీ మా ఇంట్లో ఎలా చేసేవాళ్ళంటే అది మేము డైరెక్ట్గా తినమని చెప్పి పులుసు పెట్టేవారు అప్పుడప్పుడు, దప్పడం పులుసు లాగా పెట్టేవారు.
దప్పలం పులుసు అంటారా?
అది కూడా మేము సరిగ్గా తినట్లేదని చెప్పి వాటితోనే గారెల్లాగా, అట్టుల్లాగా, అంటే అందులో చిన్న నువ్వుల పొడనని, పల్లీ పొడనని, నెయ్యి వేసి, అంటే అన్నీ ఇంట్లో తయారు చేసినవి, బయట కొనేవేవి కాదు.
ఓ సూపర్.
ఇప్పటికీ మా ఇంట్లో చేస్తూ ఉంటారు. అంటే మీరు చెప్తే అనిపిస్తుంది, వాళ్ళు చేసేటప్పుడు మాకు ఒకటి రెండు చేసి టేస్ట్ చేసి సర్లే గొప్ప చేసావులే అని అనేవాళ్ళం. ఇప్పుడు అర్థమవుతుంది అవన్నీ ఎంత వాల్యూ అనేది.
దాంట్లో ఇంకా మీరు రిచ్నెస్ కావాలంటే కొన్ని జీడిపప్పులో కొంచెం ఆల్మండ్స్ ఏదో వేసి అట్రాక్టివ్గా చేసి దానికి ఏదో పేరు పెట్టి, మీరే కొత్త పేరు పెట్టి, అబ్బా మా అమ్మ ఏం సూపర్ రా స్వామి, ఏందో వేరే బ్రాండెడ్ కంపెనీల కంటే మా అమ్మ చేసిన ఫుడ్ బాగుందే, పల్లీల చట్నీతో బాగుంది, హెల్త్ కూడా వస్తుందిరా అంటే వాళ్ళకి తెలుసు కదా. బయట ఫుడ్లు తినే పిల్లలకందరికీ బయట ఫుడ్లు, ప్యాకెట్ ఫుడ్లు మంచిది కాదని తెలుసు.
కానీ ఆల్టర్నేటివ్గా మీ మీరు చేసే ఫుడ్ల కంటే చాలా టేస్టీగా ఉండే కాబట్టి దాన్ని పోతూ ఉంటారు. మీరు కొంచెం తక్కువ స్టే టేస్ట్ ఉన్నా హెల్త్ కూడా ఉంది కాబట్టి దీనికి వస్తారు. ఇప్పుడు ముప్పై నలభై ఏళ్ళ తర్వాత మీ ఏజ్ గ్రూప్ వాళ్ళు కొంచెం ఇట్లా అట్లా అయితేనే బయట వద్దబ్బా ఇంటికాడ తినేసిపోదాము అని ఇంటికాడ క్యారియర్ తెచ్చుకుంటారు, ఇంటికాడ ఫుడ్ తింటూ ఉంటారు. ఎందుకు? మీకు ఆల్రెడీ అసిడిటీలు, అల్సర్లు, హిమోగ్లోబిన్ తగ్గిపోయి ఊగుతా ఇవన్నీ తెల్ల ఇంటికి అయ్యి ఇవన్నీ పోయి బొచ్చు ఊడిపోయి ఇవన్నీ అయినాయి. సో వీళ్ళకి అది ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి ఇంక మేము ఇంటికాడ ఫుడ్ తింటాము, బయట తినము. ఎప్పుడో పెళ్ళిళ్ళకి పోతే ఇప్పుడు నెలకు ఒకసారి బయట పోతే లేదు తినము. ఆ ఎక్స్పీరియన్స్ పిల్లోళ్ళకి ఇవ్వాలంటే మీరు మీరు టేస్టీగా ఫుడ్లు చేసి పెట్టాలి. మీరు చేసే టైం లేకపోతే మీరే బయట ఫుడ్ తెప్పిస్తా ఉంటే పిల్లోళ్ళు ఎట్లా చేస్తారు? సో పిల్లోళ్ళని ఎంగేజ్ చేయాలంటే ఎనర్జీ ఉండాలి. మీకు ఎనర్జీ ఉండాలంటే మీరు హెల్తీగా ఉండాలి. మీరు హెల్తీగా ఉండాలంటే రోజు పొద్దున్నే కేబీఆర్ పార్కో ఏదో పార్క్లో మీరు అందరూ పిల్ల జల్ల అందరూ కొంతమంది పిలుచుకొని వస్తూ ఉంటారు కదా, వాళ్ళు పరిగెత్తారు, ఆడుకుంటూ ఉంటారు. ఆ గోలీ గుండ్లు ఆడతారు కదా, గోలీ గుండు ఇట్లా వేస్తారు, కరెక్ట్గా దాన్ని కొట్టాలా, అది పోయి ఆ రౌండ్లో పడాలా. ఎంత బ్యూటిఫుల్ గేమ్ అది. పది రూపాయలు ఖర్చు. దానికి ఏందేందో పెద్ద పెద్దవన్నీ పెట్టేసి మ్యాచ్లన్నీ పెట్టి, మ్యాచ్లన్నీ ఇప్పుడు పెద్ద పెద్ద స్పోర్ట్స్ మ్యాచ్లన్నీ జరుగుతూ ఉన్నాయి కదా. ఎందుకు జరుగుతుంది? అక్కడ వాళ్ళకే ఈ కూల్ డ్రింకులు చెత్త చెదర అమ్ముకునేదాన్ని జరుగుతూ ఉంది. బ్రాండ్లు ఇమే వాడి వరకు జరుగుతూ ఉంది. ప్రజల ఆరోగ్యం కోసం ఆ స్పోర్ట్స్ అన్ని పెట్టిండేదే నథింగ్. ఇదంతా పెద్ద మాయ. ప్రజల ఆరోగ్యం బాగుండే బాగుండాలనేటువంటి ఫస్ట్ ఈ చెత్త చెదారము ఏ ఏవైతే పిల్లల ఆరోగ్యం పాడు చేస్తాడో ఆ ఫుడ్స్ ఏవి మార్కెట్లో ఉండకూడదు కదా. ప్లస్ మొత్తము సిటీలో అంతా ఏముండాలి అడ్వర్టైజ్మెంట్లో? రాగి ముద్ద వేడిగా అరికలతో ఆ నూనెంకాయ కూర సూపర్ ఫుడ్ అని చెప్పి ఇవ్వాల సెలబ్రిటీస్. వాళ్ళు దేనికి ఇస్తూ ఉండరు? ఏందో గుట్కా వేసుకో, పాన్ వేసుకో, ఏందిరా స్వామి ఏం చెప్తారా పిల్లలే? ఏ అది వాళ్ళ ఫ్యాన్స్ అందరూ పర్వాలేదు వేరే చెప్పినారు కదా, డేంజర్ కదా ఇది. సో దాని నుంచి మన పిల్లలకి చెప్పాలా, ఒరే నాయనా ఏది టీవీలో వస్తూ ఉందో అవన్నీ పనికిరాదు కాబట్టి అడ్వర్టైజ్మెంట్లు చేస్తూ ఉన్నారా. అది మీ అమ్మమ్మ చేసే జొన్న రొట్టో, నువ్వు లడ్డూనో, నువ్వు నూనె పూసుకునేదో, ఈత కొట్టేదో, ఎండలేకి పోయేదో, ఒక ఆవు గడ్డి పెట్టేదో, ఆ చీమలకి బెల్లము చక్కెర వేసేదో, ఆ పిల్లికి పాలు పెట్టేదో, పిచ్చుకలకి నీళ్లు పెట్టేదో ఎవడు ఎవడు చెప్పడరా నాయనా. ఇవిరా యాక్చువల్గా కావాల్సింది. నువ్వు హ్యాపీగా ఉండాలన్నా, ప్రకృతి బాగుండాలన్నా, కరెంట్ తక్కువ వాడేదో, పేపర్లు న్యూస్ పేపర్లు వస్తువులు తక్కువ వాడేదో, మినిమలిస్టిక్ లివింగ్, ఇవన్నీ నువ్వు ఆరోగ్యంగా ఉండేదానికి, నువ్వు హ్యాపీగా ఉండేదానికి కావాల్సింది. దేశం కోసమని పక్కన పెట్టు, నువ్వు కాన్షియస్గా ఉండేదానికి ఇవన్నీ చేయాలని అని చెప్పాలా.
మీరు చెప్పలేకపోతే ఎవరైనా టీచర్తో చెప్పించండి, కొంచెం మీరు చెప్పండి, కొంచెం టీచర్ చెప్తుంది, ఇద్దరు చెప్పినారనుకో కరెక్టే అని అనుకుంటాడు వాడు. ఆడ టీచర్ల మీదకి మీరంతా చెత్త పనులన్నీ చేసి హాలిడేస్లో అంతా ఇవి చేసి అవి చేసి వాడు ఎత్తుకుపోయి స్కూల్కి పంపించేసి స్కూల్కి తోసేసి మీరు రెడీ చేయండి అమ్మా ప్లీజ్ అంటే ఎట్ట కుదురుతుంది? లేదు వాళ్ళు అక్కడ ఎగ్జామ్ ఎగ్జామ్ ఏమొద్దు వాళ్ళు స్పోర్ట్స్ గిట్స్ ఏం వద్దకూడదు అంటే ఆ స్కూల్కి పంపించద్దండి మీ పిల్లల్ని. మా పిల్లలు స్పోర్ట్స్తో పాటు డిబేట్స్తో పాటు జనాలతో ఎట్లా ఉండాలా, సోషల్ మూమెంట్ ఏంది, పిల్లలతో కలిసి ఎట్లా ఉండాలా, నేచర్ని అర్థం ఎట్లా చేసుకోవాలా, ఇవన్నిటితో పాటు మాకు చదువు కావాలా అని మీరు డిమాండ్ చేయాలా. మాకు ఏం లేదు మార్కులు వస్తే చాలు అని మీరు పేరెంట్స్ వాళ్ళు అట్లే ఉంటే వాళ్ళ పిల్లలకి చైల్డ్హుడ్ ఎట్టపోతుంది? ఎందుకు రావాలా అందరికీ హండ్రెడ్కి హండ్రెడ్ ఎందుకు రావాలా? మేమందరం యావరేజ్ చదువుకుని వచ్చిన వాళ్ళమే, ఏదో మా పని మేము చేసుకుంటాం కదా.
అవును సార్. అంటే ఇప్పుడు హెల్త్ కోసం ఎలాంటి ఫుడ్ అనేది తీసుకోవాలంటారు? ఒక హెల్తీ డైట్ అంటే ఎలా ఉండాలంటారు? ఇప్పుడు
వెరీ సింపుల్ అండి. అదే మీరు అడిగే క్వశ్చన్ ఇవే అడుగుతూ ఉంటారు. పద్నాలుగు రకాలు ఇవి చేసినాము, ఇరవై రకాల ఆకుకూరలు గ్రెయిన్స్ అన్నీ వేసి ఎందో పొడి ఏం అవసరంలే. అది సజ్జలు తినేసి పావురము రాళ్లతో పాటి బెంగళూరు పోయేస్తుంది, చెక్ పోస్టులు ఏమిలే, టోల్ కట్టే పనిలే. మనము పావురాలు, మేకలు, కోళ్ళు, పీతలు, రొయ్యలు, చేపలు, ఒంటెలు, గేదెలు, ఆవులు, పందులు అన్నీ తినేసి ఇంకా కింద కూర్చుంటే అక్క వదిన పైకి లేపు కుజ్జీలు నీళ్ళు అంటే కష్టంగా ఉంది. ఎన్ని తింటారు రా నాయనా మీరు? సో ఇవన్నీ చెత్త గిత్త అని పక్కన పెట్టేయండి. రైట్ ఫుడ్, న్యూట్రిషియస్ ఫుడ్, ఆర్గానిక్గా పండించిండేటివి, కెమికల్స్ లేకుండా పండించిండేటివి, అంత రాగి ముద్ద చాలు, ఒక జొన్న రొట్టి చాలు, అన్ని శనగలు చాలు, ఒక సీజనల్ ఫ్రూట్ చాలు, అంత మునగాకు చాలు, అంత ఫ్లాక్స్ సీడ్, నువ్వుల లడ్డూలు రెండు రోజులు, పల్లీ లడ్డు రెండు రోజులు, కొబ్బరి లడ్డు రెండు. మీకు లడ్డు చేసే టైం లేకపోతే పోతా పోతా ఆగరాజీ అని నువ్వులు నోట్లు వేసి బెల్లం ఒక నోట్లు వేయండి, లడ్డు లోపలనే తయారవుతుంది. లడ్డు లడ్డు చేసే టైం కూడా లేదు కదా, చాలా బిజీగా ఉంటారు కదా అందరూ. ఇవన్నీ సూపర్ ఫుడ్స్ ఇవి. మీ హిమోగ్లోబిన్ పద్నాలుగు ఉంటే పిల్లలకి జ్వరం ఎందుకు వస్తుంది, జలుబు ఎందుకు వస్తుంది? కాదు, వచ్చినా ఓ రోజు సైలెంట్గా లంకణం పరమౌషధం గమ్మున పెట్టేసి తేనె నిమ్మకాయ నీళ్ళు తాగిపోయండి పిల్లలకైతే. అమ్మమ్మ ఆకలి వేస్తుంది మా అని వాడే అడిగినాడు అనుకో, అప్పుడు దేశీ బియ్యంతో చేసిండే అన్నంలో మిరియాల రసం పెట్టి కొంచెం ఆవు నెయ్యి వేసి సూపరు. పిల్లలకి మనం చేసే ప్రతి పని రీజన్ ఉంది, లాజిక్ ఉంది. మా పేరెంట్స్ తెలివైన వాళ్ళు, అనవసరంగా చెత్త పనులు చేయరు మా పేరెంట్స్ అని అంటే వాళ్ళు చేసే పని మీద గౌరవం వస్తుంది. వాడు వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళ పిల్లలకి చెప్తాడు. మనమే ఆ బర్త్డేలు కేకులు పెట్టి ఆ కేక్ అంతా నెత్తికి పూసుకొని, ముఖానికి పూసుకొని, ప్యాంట్లు చింపేసుకొని, ఇంత ఇంత పౌడర్లు క్రీములు వేసుకొని పేరెంట్స్ ఉంటే అప్పు చేసి పెళ్ళిళ్ళు చేసి అప్పులు కొట్లాడుకుంటా తీర్చలేక ఇవన్నీ ఉంటే పిల్లలకు స్ట్రెస్ లేకపోరా? వాళ్ళకి ఏ మెసేజ్ ఇచ్చినట్లు? మనం ఆదర్శంగా ఉండాలి.
మనం సింపుల్గా ఉండాలా. ఏ నాకు షర్ట్లు ఉంటే నా పది ఉండాలి, నేను కొన్ను, ఈ బర్త్డేకి ఆ డబ్బులన్నీ పెట్టి మనము మన పనా బర్త్డే చేద్దాం అట్టడే చెప్పాలా. అది అందరూ పేరెంట్స్ భార్యాభర్తలో ఎవరికైనా ఒకరికి వస్తుంది. జనరల్గా ఏమంటే భార్యకు వచ్చింది అనుకో, భర్త అవన్నీ ఎందుకులే అంటాడు, భర్త భార్య ఎందుకులే అంటాడు. ఒక మంచి ఐడియా చెప్తే ఎవరైనా ఎస్ చేద్దామన్నాడు. మీ పనామె బర్త్డే ఏదో కనుక్కొని ఆ రోజు సర్ప్రైజ్ గిఫ్ట్ ఆమెకి ఇవ్వండి. ఆ రోజు పాత్రలు మీరు మీ పిల్లలు కడగండి. ఆమెను కూసిపెట్టి నువ్వు వద్దమ్మా, నువ్వు వద్దు తినేసి దో భోజనం చేసి పెట్టినాం నీకు, మరి తినేసి నువ్వు పో ఇంటికి, మీ పిల్లలు పోయి డబ్బులు ఇచ్చేసి పొమ్మని చెప్పి ఆ రోజు మీరు పని చేయండి. మీ పిల్లలతో రూమ్ తుడిపించండి, లెట్రిన్ కడిగించండి, వంట చేయించండి, పాత్ర కడిగించండి. అద్భుతం. లైఫ్లో మీ రమణ మహర్షితో ఓ పది రోజులు ఉంటే ఏం అనుభవం వస్తుందో ఈ ఒక పని చేస్తే వస్తుంది. మన కోసం మూడు వందల రోజులు పనిచేసింది కదా ఆమె, ఆ బర్త్డేకి చేద్దాం. అది చేయలేరా? సింపుల్ కదా అది. మీకు వంద డ్రెస్సులు ఉన్నాయి, మీకు వంద డ్రెస్సులు ఉన్నాయి, అవి ఎక్కడ పెట్టుకోవాలని తెలియడంలే.
లోపల ఈగో అనేది ఉంటది కదా సార్ లైఫ్‌లో.
ఇంకా బీరువాళ్ళు కొని పెడతానే ఉండరు, ఇల్లు చాలడంలే. ఇల్లు చాల, ఇల్లు పెద్ద ఇల్లు కొంటా ఉండరు, ఈ వస్తువులని ఆడెత్తుకుపోయి పెడతా ఉండరు. మళ్ళీ వస్తువులు తగ్గిపోయినాయి, పెద్ద ఇల్లు కదా, మళ్ళీ వస్తువులు కొంటా ఉండరు. అరవై ఏళ్ళు వచ్చే సస్తా ఉండరు. వాడడంలే వస్తువులన్నీ పెట్టి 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 కొని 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 వస్తూ ఉండరు. అర్థం చే కూర్చొని మాట్లాడుకోండి ఇవన్నీ. ఇప్పుడు మనం మాట్లాడుకోండి, ఈరోజు మాట్లాడుకుంటే విషయాలన్నీ నిజమేనా ఆయన చెప్పిండేటివి తమాషగా మీరు మీ భార్యలు భర్తలు మీ పిల్లలతో మాట్లాడుకోండి, నవ్వుకుంటూ మాట్లాడండి. నిజమేనే, ఎందుకు అన్ని బట్టలు ఉన్నాయి, మనం ఎందుకు కొనాలా? ఈ కలర్ ఉంది, ఆ కలర్ ఉంది, మనం సీతాకోక చిలకలా నెమళ్ళ రకరకాల కలర్లు వేసుకునేదానికి ఎందుకు వేసుకోవాలా? ఏదో కంఫర్టబుల్గా ఏది ఉంటే కాటన్ వేసుకోండి, చెమట కొట్టకుండా చెమట పట్టకుండా స్వెట్ రాకుండా మీ మీ బాడీ కంఫర్టబుల్గా ఉందని చెప్పి వేసుకోండి. దానికి మేమందరూ వచ్చి స్టూడియోలు కొందరు కాటన్ వాడండి ఎందుకు చెప్పాలా? కాటన్ వాడితే రైతులు డబ్బులు వస్తాయి, చేనేత కార్మికులు డబ్బులు వస్తాయి, మీరు కంఫర్టబుల్గా ఉంటారు. Very simple. Hyderabad ఎండలకి ఇది వేసుకొని కోట్ వేసుకొని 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 ఏసీ పోయింది అనుకో, చెమట కారిపోతుంది. ఎందుకు వేసుకోవాలా? మంచిగా సింపుల్గా లూజ్గా ఉండే క్లాత్ వేసుకోండి, కంఫర్టబుల్గా ఉండండి. కామన్ సెన్స్ ఎవరి కోసమో చేయాలంటే ఇది పెళ్ళికి పోవాలి కాబట్టి ఇట్లే పోవాలా, ఎన్ని పట్టు చీర కట్టుకోవాలా, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల పట్టు పురుగుల్ని ఇంకా ఇంకా రెండు రోజుల్లో అవి హోల్ పెట్టుకొని వచ్చి బయట ఎగురుతా ఆ పది రోజులు బతుకుతే చచ్చిపో అనుకుందాము. వాటిని ఉడకబెట్టేసి ఆ దారం తీస్తే పట్టు. మా ఫ్రెండ్ ఒక ఆమె అది తెలిసినప్పటి నుంచి పట్టు చీరలు మానేసింది. అది నేను వాడిని, దాంతో ప్రపంచమే మారిపోదు. అట్లీస్ట్ నీకు రియాలిటీ లేదు కదా. సరే నేను ఒకటి చేసినాను నా తృప్తి కోసం అంతే, దాన్ని ఎవరు పొగడనక్కర్లే, అదేది మీడియాలో రానక్కర్లే, ఇన్స్టాగ్రామ్లో రానక్కర్లే. నువ్వు నీకోసం నువ్వు టిష్యూ వాడొద్దు. నేను ఎప్పుడు నా ఖర్చు పెట్టుకుంటా, టిష్యూ అసలు వాడను. ఆ టిష్యూలో ఇంత పల్పు రావాలి కదా, దాంతో చెట్లు నిలిపేస్తారు. పోనీ నాకెందుకు, నేను వాడను.
ఎయిర్పోర్ట్లో చూస్తాం, పర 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 వాడు పారేస్తాడు. ఏందో వీళ్ళ తాత ఏమైనా చెట్లు నాటినట్లు. ఒరే, ఒక చెట్టు బతకాలంటే నలభై ఏళ్ళు పడుతుంది నాయన. మీరు ఎంత తక్కువ రిసోర్సెస్, ఎంత తక్కువ కరెంటు, ఎంత తక్కువ ఫుడ్డు తింటే అంత ఆరోగ్యంగా ఉంటారు, అంత నేచర్కి హెల్ప్ చేసినట్లు. తక్కువ ఫుడ్ అంటే ఇంత రైస్ తినమని కాదు, ఇంత రాగి ముద్ద తిను, ఇంత ఇంత జొన్నలతో రొట్టె చేసుకో, ఇన్ని మామిడి పండు తిను, ఇన్ని పనసపండ్లు తిను, ఇన్ని శనగలు తిను, ఇన్ని ఉలవలు తిను, టేస్టీగా బాగా గుగ్గిలు చేసుకొని కొబ్బరి తురిమేసుకొని తిరగమాత పెట్టుకొని దాంట్లో నిమ్మకాయ పిండుకొని చాట్ చేసుకొని ఎంజాయ్ చేయండి టేస్టీగా. ఎందుకు చేయరు? చాలామంది చేస్తారు. పర్టికులర్ వైశ్యాస్ కుటుంబాల్లో బాగా టేస్టీగా చేస్తారు ఫుడ్స్ అన్ని, ఇంట్లోనే చేస్తారు వాళ్ళు, రకరకాల చాట్స్ గిట్స్ అన్ని. అటు చేసుకుని తినాలా. ఎంతసేపు మనము మార్కెట్ మీద ఆధారపడితే వాళ్ళు అంటే చెప్తారు. ఇప్పుడు ఆడ హోటల్స్కి పోతే నాకు అర్థం కాదు ఏమంటే ఏందో చుమ్ చుమ్ కమ్ కమ్ అనేది పేరు పెడతారు దానికి, అదేమో తెలియదు కదా. కింద చదువుతాడు కాలీఫ్లవరు, చికెను, పోర్కు, ఏందో ప్రాన్స్, ఇంకేందో గుజ్జు గుజ్జు అనేదో ఉంటుంది, అదేమో తెలియదు. మళ్ళీ గూగుల్ చేయాలి. ఆ గుజ్జు గుజ్జు అనేది ఇటలీలో చేపల్లో ఒక రకమో దాని గుడ్లో ఏదో ఉంటుంది. ఇది తింటాను. ఒరే నాయన, నీకు ఇక్కడ మామిడి పండ్లు ఉన్నాయి, సీతాఫలంకాయలు ఉన్నాయి, ఓకే మీ ఊర్లో నేను చికెన్ మటన్లు ఉన్నాయి, ఏమి తింటారా, ఏందేందో వెరైటీ వెరైటీ ఎందుకురా నాయన. మంచిగా ఉంటే మంచి పండూరు వారి మామిడి, ఒక ఒక బంగినపల్లి మామిడో చక్కెర కేళినో ఏదో ఒకటి అటు మంచిగా అటు కూర్చొని బాగా ఎంజాయ్ చేస్తే తృప్తి అయిపోతుంది. అట్లే ఇంత వెరైటీ కోసం పాకులాడు, ఎందుకంటే తృప్తి లేదు.
ఈ సీజన్లో వచ్చే సీతాఫలం కానీ సపోటాలు కానీ అన్నీ బాగుంటాయి, వాటర్ మిలన్ కానీ సహజంగా స్వీట్ కంటెంట్ అనేది వాటిలో ఉంటుంది.
ఏ సీజన్లో వచ్చింది ఆ ఫ్రూట్, సీజన్లో వచ్చిందంటే నేచర్ ఇచ్చింది అని అర్థం. మన పెద్దవాళ్ళందరూ అట్టే తిన్నారు. సీజన్లో వచ్చింది ప్రిజర్వేటివ్లు వేసి ఏసీలో పెట్టి ఫ్రోజన్ ఫుడ్స్ చేసి డిహైడ్రేషన్ చేసి ఏమేమో చేయలే, ప్యాక్ చేసి పెట్టేసి దాన్ని అక్కడ తినలే వాళ్ళు. ఫ్రెష్గానే తిన్నారు. ఫ్రెష్గానే తినేది అవసరమని నేచర్ నీకు గిఫ్ట్ లాగా ఇచ్చింది. ఈ సీజన్లో వస్తే మళ్ళీ అయిపోతాయి అవి. అందుకే అరటిపండ్లు ఆపిల్స్ కాకుండా సీజనల్ ఫ్రూట్స్ తినండి అని చెప్తాము. దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, దాంట్లో ఇన్ని మినరల్స్ ఉన్నాయి, కాల్షియం, ఇవన్నీ డ్రామాలు మీకు అవసరం లే, సైంటిస్టులు ఏవో చేసుకుంటారు. మీరు తినండి రా నాయన. కామన్ పీపుల్ కామన్గా ఆలోచించండి. దాంట్లో ఏముందని గూగుల్ చేసేది. రాగులు, నేను రాగులు ఎక్కువ చెప్తా ఉంటాను. రాగులు తింటే నా అసిడిటీ పోయింది, అల్సర్ పోయింది, సూపర్ కూడా. నేను గ్యాస్ ట్రబుల్ వారం దాకా గ్యాస్ ట్రబుల్ పోతుంది. పొద్దున్న రాగు రాగి జావ, ఉత్త రాగి పిండి, దాంట్లో పాలు గిల్లు ఏం లేదు.
రాగులు తాగితే సార్ రాగి జావ. మ్మ్.
రాగి పిండి కలపండి, నీళ్ళలో పోయింది వేడి తిప్పండి, అయిపోయి రాగి జావ రెడీ.
మ్మ్.
నీకు షుగర్ ఉంటే బెల్లం వద్దు, షుగర్ బెల్లం నాలుగు గ్లాసులు పొద్దున్నే తాగేసాను అనుకో, సాయంత్రం నాలుగు గంటకి నాలుగు గ్లాసులు తాగినాను అనుకో, రాగి జావ acidity out, three plus erosions పోయినాయి నాకు.